N today NEWSకి స్వాగతం. ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం లింగపాలెం మండలంలోని సుందరరావుపేట గ్రామంలో దేవరపల్లి విఘ్నేశ్వరి పేరిట ప్రతి సంవత్సరం వాలీబాల్ టోర్నమెంట్, సుకన్య సమృద్ధి యోజన ఐదు సంవత్సరాలు నిండిన పద్నాలుగు మంది చిన్నారులకు పోస్టాఫీస్ అకౌంట్లలో ఐదు వేల నూట పదహారు రూపాయలు జమ చేయడం జరుగుతుంది. భాగంగా మొదటి ప్రైజ్ ప్రగడవరం, రెండవ ప్రైజ్ ధర్మాజిగూడెం, మూడవ ప్రైజ్ సుందరరావుపేటకు ముఖ్య అతిథిగా హాజరైన శాసనసభ్యులు దొంగ రోషన్ కుమార్ అందజేశారు. సందర్భంగా మాట్లాడుతూ దేవరపల్లి తంబి మంచి మనసుతో తన భార్య పేరట చేసే ఈ కార్యక్రమాలు అభినందనీయమని, భార్య చనిపోయినా గుర్తుంచుకొని తన మనసులో జ్ఞాపకాలు పదిలం చేసుకుని గ్రామంలో సేవా కార్యక్రమాలు చేయటం మంచి పరిణామమని, తంబి మంచి నాయకత్వ లక్షణాలతో నాయకుడిగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Eluru Saint Vicar General Reverend Father Bala, మండల టీడీపీ పార్టీ అధ్యక్షులు గరిమళ్ళ చలపతిరావు తదితర టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
Thank you, thank you team. అలాగే సెకండ్ టీం ధర్మాజిగూడెం వాస్తవ్యులు, వారు మనకు అందుబాటులో లేరు.
నాకు చాలా ప్రత్యేకమైనది. ఎలక్షన్ క్యాంపెయిన్ అప్పుడు మరి ఇక్కడికి వచ్చి చాలాసార్లు ప్రార్థన కూడా చేసుకోవడం జరిగింది. మీ అందరి ప్రార్థన వల్ల, ఆశీస్సుల వల్ల మరి నన్ను ఎమ్మెల్యే గెలిపించారు. తిరిగి మళ్ళీ ఇదే గుడికి ఎమ్మెల్యేగా రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ రోజున మనం మాట్లాడుకోవాల్సింది మరి తమ్ముడు తంబి గురించి. తను చేస్తున్న సేవా కార్యక్రమాలు నిజంగా చాలా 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 బాగున్నాయి. మరి భార్య మీద ఎంత ప్రేమ ఉందో అది మనం చెప్పాల్సిన అవసరం లేదు. మరి దేవరపల్లి విఘ్నేశ్వరి ఇక్కడ మన మధ్య లేకపోయినా కూడా తను చిరంజీవిగా ఉన్నట్టు భావిస్తూ మరి తంబి చేస్తున్న కార్యక్రమాన్ని చాలా అభినందిస్తున్నాను. తమ్ముడు తంబి లాంటి వ్యక్తి ఒక ఆదర్శవంతమైన సేవా కార్యక్రమాలు చేస్తూ యువతకు ఒక మంచి ఇన్స్పిరేషన్ గా ఉంటున్న తంబిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మరి ఏడు సంవత్సరాల క్రితం దేవరపల్లి విఘ్నేశ్వరి మరి చనిపోయిన విషయం తెలిసిందే. తాను ఇంకా మన మధ్యలో ఉన్నట్టు ప్రతి సంవత్సరం కూడా తన భార్య పేరు మీద తను చేస్తున్న విభిన్న కార్యక్రమాలు చూస్తుంటే నిజంగా కూడా చాలా అభినందనీయం. మరి ఒక్కొక్క కేక్ వస్తా ఉంటే అదే అనుకుంటున్నాము, తనకి ఎంత ప్రేమ ఉంది విఘ్నేశ్వరి మీద, అది కళ్ళారా మనకు కనపడతా ఉంది.
మరి ఈరోజు విఘ్నేశ్వరి ఇక్కడ లేకపోయినా కూడా తన్ని గుర్తు గుర్తు పెట్టుకుంటూ మరి ఈ రోజున సుకన్య సమృద్ధి యోజన పథకం ద్వారా ఐదు వేల రూపాయలు డిపాజిట్ చేసి రేపు పెళ్లి నాటికి అది కొన్ని లక్షల రూపాయలు మెచ్యూర్ అయ్యి వారికి ఉపయోగకరంగా ఉండే విధంగా మరి చేస్తున్న కార్యక్రమాన్ని నిజంగా అభినందిస్తున్నాను. మరి తను ఈ యొక్క సుకన్య సమృద్ధి యోజన పథకమే కాకుండా క్రీడల్లోనూ మరి క్రీడాకారులను చాలా ప్రోత్సహిస్తూ ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలు ఒక మంచి స్థానాన్ని పొందగలిగాడు. ముఖ్యంగా విఘ్నేశ్వరి ఎక్కడున్నా కూడా తను తన భర్త చేసిన పనులు చూసి హర్షిస్తుందని నేను విశ్వసిస్తున్నాను. అలాగే సుందరపేట గ్రామస్తులు, సంఘస్థులు మీరు ఆయన పట్ల చూపిస్తున్న ప్రేమకి మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి తంబి ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తూ మరి చాలా చాలా మందికి ఆదర్శవంతంగా ఉండాలని, అలాగే మరి ఆడవాళ్ళు కూడా ఇక్కడ చాలా మంది ఉన్నారు, భర్తలు కూడా చాలా మంది ఉన్నారు. మరి మీ భార్యను ఎట్లా ప్రేమించాలో తంబి యొక్క ఆదర్శంగా ఉన్నారు. నేను కూడా ఈ రోజు తను చేసిన కార్యక్రమం చూసి నేను కూడా ఇన్స్పైర్ అయ్యాను. ఆ విషయంలో తంబికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.